నమస్కారం, RIGHT 9 NEWS కి స్వాగతం. నేను సిరాజుద్దీన్. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రాహీంపట్నం మండలం కొండపల్లి మున్సిపాలిటీ కొండపల్లి పట్టణంలో నూతనంగా సత్క్రియ హోమియోపతి మరియు వెల్నెస్ క్లినిక్ ప్రారంభించారు. శనివారం నాడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జంపాల సీతారామయ్య చేతుల మీదుగా అట్టహాసంగా వైద్యశాలను ప్రారంభించారు. తదుపరి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జంపాల సీతారామయ్య మాట్లాడుతూ అందరికీ అందుబాటులో నేడు ఎంతో ప్రాచుర్యం పొందిన హోమియో వైద్యశాల ప్రారంభించడం శుభ పరిణామమని తెలియజేశారు. కొండపల్లి పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వైద్యశాలను ప్రారంభించిన డాక్టర్ రాజేష్ మరియు కిరణ్మయిలను అభినందించారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజేష్ మాట్లాడుతూ అందరికీ అందుబాటులో ప్రతి శనివారం ఉదయం 10 గంటల నుండి 5 గంటల వరకు, అదేవిధంగా ప్రతి ఆదివారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు కొండపల్లి పట్టణంలో క్లినిక్ సేవలు అందుబాటులో ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
దినదిన ప్రవర్తమానాభిత్యర్థం ప్రారంభోత్సవ సమయే సర్వమంగళ ప్రదాభిత్యర్థం మనోవాంఛితా ఫలా ప్రాప్తిత్యర్థం అయం ముహూర్తస్సు ముహూర్తస్సు. ఓం అయం ముహూర్తస్సు ముహూర్తస్సు సూర్యాదీనాం ఆవాక్షేమవతయో దేవ తన్నో యూయం పాదస్వస్తి సదానః అమేవః. వాస్తు పురుష దేవతాభ్యో నమస్కారం విగాతో దీపం ప్రజ్వాల్య సాధ్యం పుననామ సంవత్సరే ఉత్తరాయణే ఆషాఢమాసే శుద్ధపక్షే పాడ్యమి పర్వదినో స్థిరవాసరే శుభ నక్షత్రే పునర్వసు నక్షత్రేణ సర్వభ్యం త్రివర్త సంయుక్తం వదినాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరావహ. భక్త్యా దీపం ప్రయచ్చామి. ఇది కూడా భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాత్ ఘోరాత్ దివ్య జ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. శ్రీ మహాగణాపతి గాయత్రి విశ్వకర్మ ఏకాంబరేశ్వర స్వామి శివాయ నమః. పూలు పట్టుకోండి. అక్కడ దేవుడి దగ్గర ఉంచండి. ఓం శ్రీ మహాగణాపదేవతాభ్యో నమః, ఉమామహేశ్వరాభ్యో నమః, లక్ష్మీనారాయణ దత్తాత్రేయ దేవత దుర్గా భవానీ దేవత వారాహి దేవతాభ్యో నమః.
శ్రీ దేవి శరన్నవరాత్ర సందర్భంగా శ్రీ పరమేశ్వరి లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరులు సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి, వల్లి దేవసేన సమేత కుమారస్వామి, భద్రకాళి సమేత వీరభద్ర స్వామి చెప్పి కోరుకుంటూ నమస్కారములు. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియాయుష్వేంద్రియే. దంపతులిద్దరికి సర్వమంగళ ఉద్రేశ్వర మనోవాంఛిత ఫలాప్రాప్తి. ఏంటి ఏదైనా పెట్టి ఏదైనా పళ్ళు ఫలం ఏదైనా నమస్కారం చేసుకోండి. నమస్కారం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబ. ఆత్మలక్ష్మి నమస్కారాన్ని భక్తిగణ మంత్రేణ క్రియాయం అదే పరిపూర్ణం తదస్తుతే.
కిరణ్.
మాన్వి.
మా డాడీ నమ్మను. డాడీ రండి ఇటు.
అత్తయ్య రండి రండి. మాన్వీరా.
డాడీ రండి.
ఇందాకే చెప్పారు రామకృష్ణ ఉందని, మరేం లేదనుకున్నారు.
ఇక్కడ ఉంది మాన్వి. పదండి. మనం పది తాగేసి it's okay.
Daddy.
ఈ రోజున కొండపల్లి గ్రామంలో క్షత్రియ హోమియోపతి వెల్నెస్ హాస్పిటల్ని ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించిన డాక్టర్ కిరణ్మయి రాజేష్ని ముందుగా అభినందిస్తా ఉన్నా.
ఈ యొక్క కొండపల్లి ఇబ్రాహీంపట్నం గ్రామంలో పేద మధ్యతరగతి వారు ఉన్నారు. మరి వాళ్ళకి ఈ విధంగా మందులు అందిస్తూ వాళ్ళు పేదవారికి ఉచిత వైద్యం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున కొండపల్లి గ్రామంలో ఈ హాస్పిటల్ ప్రారంభించడం, దానికి మమ్మల్ని ఆహ్వానించి మా చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవం చేయటం అభినందన. మరి డాక్టర్ రాజేష్ కుమార్ని అట్లాగే జ్యోతిర్మయిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. మరి వీళ్ళ యొక్క ఈ యొక్క పేద మధ్యతరగతి ఉన్న గ్రామాల్లో ఈ హోమియోపతి మందుల్ని పేదవారికి అందిస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఈ రోజున ఆరోగ్యం హాస్పిటల్స్ ఖరీదైన ఈ రోజుల్లో పేదవాళ్ళకి వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ రోజున ఏర్పాటు చేసిన డాక్టర్ గారిని, అట్లాగనే ఈ యొక్క ఎవరైతే ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవం ఆహ్వానించిన వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను.
ఇబ్రాహీంపట్నం మరియు పరిసర ప్రాంత వాసులకు కృతజ్ఞతలండి. మేము కొండపల్లి మెయిన్ రోడ్ లో సెయింట్ ఆన్స్ హాస్పిటల్ పక్కన సందులో సత్క్రియ హోమియోపతి అండ్ వెల్నెస్ క్లినిక్ అనేది ఓపెన్ చేశాము. ఇది పూర్తిగా హోమియోపతి వైద్యంతో ప్రజలకు ఆరోగ్య సేవలు అందించడానికి ఓపెన్ చేశాము. ప్రతి శనివారం మరియు ఆదివారం ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం గంటల వరకు తెలియజేయబడుతుంది. హోమియోపతి వైద్యం అంటే చాలామందికి సుపరిచితులే. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు తక్షణ పరిష్కారం అందించడానికి హోమియోపతి బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో అందరూ ఈ వైద్య సేవల్ని అందుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you.
మేము దేని దేనికి వైద్యం నడిపిస్తుంది?
అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులు ఇప్పుడు చూస్తుంటే మనము ఇక్కడ మన కొండపల్లిలో డస్ట్ అనేది బాగా ఎక్కువగా ఉంటుందండి. ఈ డస్ట్ పొల్యూషన్ వల్ల ఆస్తమా కావచ్చు, ఎలర్జీస్ వల్ల కావచ్చు, తెలుగులో మాట్లాడుకోవాలంటే ఉబ్బసము, ఆయాసము, రొంపు, దగ్గు ఇట్లాంటి సమస్యలతో బాగా బాధపడుతుంటారు. చిన్నపిల్లల్లో మాత్రం ఊపిరితిత్తుల సమస్యలు బాగా ఎక్కువగా కనిపిస్తుంటాయి. వీటన్నిటికీ కూడా చక్కని పరిష్కారం అనేది ఉంటుంది. వాళ్ళు ఇమ్యూనిటీ ఏదైతే రోగనిరోధక శక్తి పెంచుకుంటూ ఊపిరితిత్తులకు ఉన్న సమస్యలను కూడా మనము పరిష్కారం అందించుకునే అవకాశం అయితే మనకి హోమియోపతి మందులతో చాలా చక్కగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే డ్రగ్ డిపెండెన్సీ అనేది, అంటే మందు వాడితేనే మనకి ఫలితాలు అందడము, మందు వాడడం మానేస్తే మళ్ళీ యథాస్థానానికి సమస్య వెళ్ళిపోవడం అనేది కూడా మనం అరికట్టుకోవచ్చు హోమియోపతితో. ఎందుకంటే దీన్ని వేళ్ల నుంచి కూడా ఏదైతే సమస్య ఉందో దాన్ని వేళ్ల నుంచి కూడా మనము పరిష్కారం అందించడానికి అవకాశం అనేది ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా పెద్ద వయసు వరకు వచ్చేసరికి మోకాళ్ళ సమస్యలు, వెన్నుపూస సమస్యలు, మెడ సమస్య, మెడ నొప్పి లైక్ స్పాండిలైటిస్ అంటుంటాం కదా, ఇలాంటి సమస్యలు కూడా మంచి పరిష్కారం అందుతుంది. ఆపరేషన్ వెళ్ళే స్థాయిలో ఉన్నా కూడా కొన్నిసార్లు మనం వాటిని హోమియోపతిక్ వైద్యంతో మరియు కొన్ని ఎక్సర్సైజెస్తో మనం మంచి పరిష్కారం అయితే అందించుకోవచ్చు. మోకాళ్ళ నొప్పుల సమస్యలు బాధపడుతున్న వాళ్ళు తరచూ కాల్షియం మాత్రలు కావచ్చు, నొప్పి మాత్రలు కావచ్చు, ఇవన్నీ వేసుకుంటూ ఉంటారు. వాటిని మనం హోమియోపతిక్ మందులతో వాటి ఉపయోగం అనేది తగ్గించుకుంటూ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి పరిష్కారం అనేది అందుకోవచ్చు. ఇంకా స్త్రీలలో కావచ్చు, కాలేజ్కి వెళ్ళే ఆడపిల్లల్లో కావచ్చు, పీసీఓడి ఇలాంటి సమస్య, మెన్సెస్ ఇబ్బందులు బాధపడుతూ ఉంటారు, ఊబకాయం, అధిక బరువు కావచ్చు, థైరాయిడ్ సమస్య కావచ్చు, వాటికి స్ట్రెస్ లేకపోతే డిప్రెషన్ కావచ్చు, యాంగ్జైటీ డిజార్డర్స్ కావచ్చు, ఇలాంటి సమస్యలు కూడా మంచి పరిష్కారం అనేది అందుతుంది. ఇంకోటి ఉద్యోగస్తుల్లో చూస్తే అధికంగా మనం టైంకి తినరు కాబట్టి వాళ్ళకి గ్యాస్ సమస్యలు కావచ్చు, లేకపోతే పేగుకు సంబంధించిన సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళకి ఎదురు చూస్తుంటారు, I mean వాళ్ళు బాధపడుతూ ఉంటారు. వాళ్ళంటి గ్యాస్ సమస్యలు కావచ్చు, ఆ పేగుకు సంబంధించిన సమస్యలు కావచ్చు, వాటికి కూడా మనం మంచి పరిష్కారం అనేది అందించవచ్చు.
తీసుకోండి చెప్పారు.
Thank you sir.
Okay.
Thank you.